78 సంవత్సరాల స్వాతంత్రం. వా వారే వా!
Mamata Banerjee down, down, TMC government down, down. Justice, justice, department down, down. Justice, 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 justice.
ఈ వీడియోపై డబ్బులు సంపాదించాలని vedhanmedia అస్సలు అనుకోవట్లేదు. ఈ వీడియో ఓపెన్ చేయగానే మీకు యాడ్స్ రావు, ఎందుకంటే నేను మానిటైజేషన్ ఆన్ చేయట్లేదు. ఈ వీడియో కేవలం కలకత్తా డాక్టర్ ఎం కి న్యాయం కోసం మాత్రమే చేస్తున్నా.
కావాలి కావాలి
ఈ వీడియోని దయచేసి 10 మందికి షేర్ చేయండి. న్యాయం కోసం పోరాడదాం. మన ఇంటి మహిళకు అన్యాయం జరిగింది అనుకొని పోరాడదాం.
Why are only doctors fighting? The entire society has to come, no? Everybody has a woman in their house, a sister or a brother.
We have the right as humans. We have the right.
Permission ఎందుకు ఇవ్వలేదు?
Why is he stopping us?
ఏ దేశంలో బ్రతుకుతున్నాం మనం?
సమాజం మొత్తం సిగ్గుతో తల వంచుకోవాలి. ఆమె పనిచేసే హాస్పిటల్లోనే సెక్యూరిటీ లేకపోవడం చాలా దురదృష్టకరం.
వెస్ట్ బెంగాల్ kolkata లో ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్లో స్టూడెంట్ ఎంకి అసలు ఏం జరిగింది?
चश्मे को कूटा गया, जिसके वजह से आंखों से खून निकल गया, गला दबाकर मारा गया।
ఆగస్టు 9th రోజు స్టూడెంట్ ఎం 36 గంటలు పని చేసుకొని సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకుంటే మనిషి రూపంలో ఉన్న కామ మృగాలు దాడి చేశాయి. కామ కోరికలు తీర్చుకోవడానికి ఆడబిడ్డను అతి దారుణంగా చంపేశారు.
ఆడవాళ్ళని ఈ విధంగా హింసిస్తారా మీరు? ఇరగ్గొట్టి బద్దలు కొట్టి ఆమెని చిత్రహింసలు పెట్టి చంపుతారా? We as women have equal rights. We will rise and protest. If the governments think that we will not do it, they are very much mistaken.
అందులో అత్యాచారం చేసిన సంజయ్ రామ్ అనే లంజాగొడుకు ఆల్రెడీ దొరికేశాడు. ఈ లంజాగొడుకులను ఏం చేస్తారు?
సో ఇలాంటి మృగాలు చావాలి, ఇలాంటి ఆలోచనలు చావాలి.
వీళ్ళకు క్యాపిటల్ పనిష్మెంట్ రోడ్డు మధ్యలో ఆ మెట్రో దీని మీద
ఎస్ ఎస్
అందరి మధ్యలో వేలాడదీయాలి.
పనిష్మెంట్ అంటే I think separate గా బెంచ్ పెట్టి ఇలాంటిది అవగానే దాన్ని అన్నిటి పక్కన పెట్టి ప్రయారిటీ చేసి దీన్ని పనిష్మెంట్ సివియర్ గా ఉండాలి. కొన్ని కంట్రీస్ లో అసలు రేప్ అనేది వినము. So we have to take example from the countries where the rape ఎందుకు తక్కువ ఉంది, అక్కడ పనిష్మెంట్ ఏంటి.
భరతమాత భారతదేశం, స్త్రీని దేవతలా భావించే మన సంస్కృతి. ఈరోజు అదే స్త్రీని 10 నిమిషాల సుఖం కోసం చంపుక తింటున్నాయి.
మన దేశంలో ఒక డిసిప్లిన్, సెక్యూరిటీ, సేఫ్టీ లేదా? ఎప్పుడో గాంధీ ఆడపిల్లలు అర్ధరాత్రి రోడ్ల మీద నడిచినప్పుడు అదో పెద్ద స్టేట్మెంట్. ఇప్పుడు 78 ఇయర్స్ జెండాలు ఎగరేస్తున్నాము, మూనుకు పోతున్నాము, కానీ
ఈ బేసిక్ సెక్యూరిటీ కూడా ఇవ్వలేకపోతున్నాం.
అరే మనకు అన్యాయం జరిగితే మనకు అండగా ఉండాల్సిన మన రాజకీయ నాయకులు, మనం ఎన్నుకునే రాజకీయ నాయకులు ఇలాంటి లుచ్చా నా కొడుకుల కోసం, వాళ్ళని వెనుకేసుకురావడానికి కోసం అధికారాన్ని వాడుతున్నారు.
వీళ్ళకి వెనకాల ఉన్నది mamata banerjee, ఆమె అల్లుడు ఎవరో ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ సొంత పొలిటికల్ మేనిఫెస్టో కోసమే వాళ్ళు బతికేది.
Society, men, women, politicians, police, every person should object.
న్యాయానికి గొంతుకై నిలిచే న్యాయ వ్యవస్థలు కళ్ళు కప్పుకొని కూర్చున్నాయి. ఎందుకు? స్త్రీ జాడ కోసం చూసిరానికే పోయిన హనుమంతుడు లంకనే కాల్చేసి, అదే స్త్రీని నోట్లో నుండి, కళ్ళల్లో నుండి, కింద ప్రైవేట్ పార్ట్లో నుండి రక్తం వచ్చేలా కాళ్ళు చేతులు విరగొట్టి సుఖాన్ని అనుభవిస్తున్నారు. మనం దేన్ని కాల్చేద్దాం? దేశాన్నే కాల్చేద్దామా? ఇంత జరిగితే kolkata లో assistant superintendent of chest medicine department వాళ్ళు ఇది అత్యాచారం కాదు, ఇది ఆత్మహత్య అని నిరూపించే ప్రయత్నం చేసి వా వారే వా.
ఇప్పుడు మనం ఆ పరిస్థితి గురించి ఏం చెప్పే ఇది కాదు, అందరికీ ఈ పరిస్థితి తెలుసు విషయము, అక్కడ చూస్తేనే అందరికి అర్థమవుతుంది. కాకపోతే న్యాయం జరగాలి, ఒక అమ్మాయికి ఇలా జరగకూడదని ఎందుకు సొసైటీ ముందుకొచ్చి అబ్జెక్షన్ చెప్పట్లేదు?
కాలేజీలో ఎవిడెన్స్లు మటుమాయం చేయడానికి రెనోవేషన్లు మొదలుపెట్టిర్రు. అరే ఇప్పుడు రెనోవేషన్లతోటి ఏం పని రా భయ్?
పరిస్థితి పొలిటికల్లీ మోటివేటెడ్ అయిపోయి దాన్ని పోలీసులు కూడా అన్ఫార్చునేట్లీ ఆ పొలిటీషియన్స్ కి సపోర్ట్ చేసి ఎవిడెన్స్ ని ధ్వంసం చేసి ఇలాంటి పరిస్థితిలో ప్రజలకు సెక్యూరిటీ ఎక్కడ, సేఫ్టీ ఎక్కడ? ఇవాళ వెస్ట్ బెంగాల్ అయింది, రేపు ఇంకో జాగా, రేపు బీహార్ అవుతుంది, తెలంగాణ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ అవుతుంది, మహారాష్ట్ర అవుతుంది.
బాధ్యతగా తీసుకొని నోరెత్తాల్సిన గొంతులు మౌనం పాటిస్తుంది.
We have the right as humans. We have the right. Mamata Banerjee down, down.
Law and order ని మేము ఫాలో అవుతాం, కానీ మాకు న్యాయం చేయాల్సింది ఎవరు? మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఇలాంటి ఘటనలు ఎందుకు ఆపే ప్రయత్నం చేయట్లేదు? ఒకవేళ ఆపే ప్రయత్నమే చేస్తే ఎందుకు రోజు రోజుకి వెలుగులోకి వచ్చిన వెలుగులోకి రాని ఘటనలు ఎన్నో? మెడికల్ స్టూడెంట్స్ అంతా కూడా నిరసన తెలుపుతూ ప్రశ్నిస్తున్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
ఈ ఘటన జరిగిన గంట సేపట్లో కాలేజ్ ప్రిన్సిపాల్ రిజైన్ చేసి 4 గంటల్లో ఇంకో కాలేజ్లో ప్రిన్సిపాల్ గా సైన్ చేసుకున్నారు.
ఏమని చెప్పాలి, బండబూతులు తిట్టనా? దరిద్రులు అంటే దరిద్రులు. ఇంకా మనం ఇంకా చాలా విషయాలు వింటున్నాం. పీజీ స్టూడెంట్ల నుంచి థీసిస్ సబ్మిట్ చేయడానికి కూడా ప్రిన్సిపాల్ డబ్బులు తీసుకుంటాడు. ప్రతి దానికి డబ్బులు ఇస్తేనే వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అవుతారు. వీళ్ళు ప్రతి 5 రూపాయలు 10 రూపాయల నుంచి వసూలు చేసుకుంటూ పోతూ ఉంటారు, కోట్ల కోట్ల కోట్లు.
ఇప్పుడు కూడా there so many seniors are standing for her, but it's so sad seeing that in her own college her professors or her superiors are not with her. So if they are not with her, why will somebody else be with her? Why would the government be with her? RG Kar is, they're still following the protest, and I want them to continue because if it stops, ఇంకా అంతే ఫిజిల్ అవుట్ అయిపోతుంది. నోబడి కేర్స్ అబౌట్. ఇట్లా 2 రోజులు హంగామా చేస్తారు, మూడో రోజు మర్చిపోతారనే ఉంటుంది.
ఒక ఆడబిడ్డ ప్రాణం మీద ఏం రాజకీయాలు చేస్తున్నారా?
నాకు ఆ బెంగాల్ని తీసుకెళ్లి బే బెంగాల్లో పడేయాలని ఉంది. ఏమిటంటే బంగ్లాదేశ్ నుంచి ముస్లిమ్స్ అందరినీ తీసుకొచ్చేసి మన దేశ ప్రజలుగా చేస్తున్నారు, రోహింగ్యాల్ని పట్టుకొస్తున్నారు, మన దేశానికి చీడ పరుగులు వెస్ట్ బెంగాల్.
ఈ రోజు న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉందంటే ఇది గాడిద కాదు గుర్రం అని చెప్పి చెప్తే ఇది గాడిదే అని చెప్పడానికి 6 నెలలు పడుతుంది.
ఈ మాట కేసులు మలుపులు తిప్పడానికి ప్రయత్నం చేస్తున్నోడికే చెప్తున్నా. అరే నీ ఇంట్లో నీ అక్కకో నీ చెల్లికో నీ అమ్మకో ఇలానే జరిగితే, ఇలానే ఎవడో కేసుని మలుపులు తిప్పే ప్రయత్నం చేస్తే నీ గుండె ఇలానే మౌనంగా ఊరుకుంటుందా? అంటే నీ ఇంటికి వచ్చేంత వరకు ఆ బాధ నీకు తెలియదా?
నీ అక్కకో నీ చెల్లికో నీ బిడ్డకో జరిగినప్పుడే నువ్వు కదులుతావా? నీ బిడ్డకు జరిగినప్పుడే నువ్వు నీ కడప నుండి బయటకు వస్తావా? కాదు కదా. మన సమాజంలో ఏ మహిళకు అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా ముందుకొచ్చి నీ గొంతు ఎత్తి జస్టిస్ కోసం పోరాడాల్సిన అవసరం ఖచ్చితంగా నీకుంది.
చట్టాలు మారాలి, న్యాయ వ్యవస్థల్లో మార్పులు రావాలి, కఠినమైన తక్షణమైన శిక్షలు నిందితులకు వెయ్యాలి, రాజకీయ నాయకులు మారాలి, వారి ఆలోచన విధానం మారాలి అని గొంతెత్తి ఎంత అరిచినా చెవిటివాడి ముందు శంఖమూపినట్టే.
ఎన్ని రోజులు అవుతా ఉంది న్యాయం చేయడానికి ఎందుకు ఆలోచిస్తుంది వ్యవస్థలు? మనకు రక్షణగా ఉండే న్యాయ వ్యవస్థనే మన వెంట లేకపోతే మరి మనకు రక్షణగా ఉండేది ఎవరు?
బిడ్డను తండ్రి, పాపను బాబాయ్, చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళ దాకా, ఇంటి దగ్గర నుండి పనిచేసే వరకు రక్షణ ఎక్కడా లేదు. రోజు రోజుకు అత్యాచారాలు పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గట్లేదు.
తల్లిదండ్రులు మీ మీ మగపిల్లల్ని సరైన పద్ధతిలో పెంచండి, వాళ్ళకు వాల్యూస్ నేర్పించండి, ఎథిక్స్ నేర్పించండి, ఎలా అమ్మాయిలతో వ్యవహరించాలని నేర్పించండి. మారల్ సైన్స్ క్లాసెస్ స్కూల్లో ఉండేది ముందు, ఇప్పుడు లేవు.
Kolkata doctor M post mortem రిపోర్ట్లో రక్తం రాని స్థానం లేదు. రెండు కాళ్ళు అటు ఇటు పడిపోయి ఉన్నాయి, రెండు కళ్ళు ఉబ్బిపోయి ఉన్నాయి, బొక్కలు విరిగిపోయి ఉన్నాయి, బాడీ అంతా ఇంజురీస్. పాపం రా, చివరి క్షణాల్లో ఎంత నరకం అనుభవించిందో ఆ తల్లి.
मुंह में खून था, शरीर में कोई कपड़ा नहीं था, पैर दोनों राइट एंगल में मिला गया, एक पांव बेड के इस तरफ, एक पांव बेड के इस तरफ मिला गया। जब तक पेल्विक गर्डल नहीं टूटता है इस तरह दो पांव को नहीं चीरा जा सकता है। चश्मे को कूटा गया जिसके वजह से आंखों से खून निकल गया, गले में गला दबाकर मारा गया। ये पूरा पोस्टमार्टम रिपोर्ट में वायरल हुआ है, आप लोग कृपया देखिए। I promise you that not a grain of the words I utter today is a lie.
ప్రజలారా చెప్పండి, ఏం చేద్దాం? kolkata పోదామా? నేను సిద్ధం. అరే ఇట్లాంటి ఆలోచన వచ్చేటోనికి ఉచ్చ పడేలా చేయడానికి సిద్ధం, ప్రాణాలు పోయినా పర్లేదు. న్యాయ వ్యవస్థలు, అధికార స్థానంలో ఉన్న మీరు డాక్టర్ ఎంకి న్యాయం చేయలేకపోతే న్యాయం కోసం పోరాడే విధానాన్ని మారుస్తాం. చట్టాలను చేతిలో తీసుకోవడానికి కూడా వెనకాడం. ఇలాంటివి చేసే లంజాగొడుకులను చంపాలి. కామ కోరికల కోసం లేసిన ముద్దను నోట్లో పెట్టి చంపాలి. 78 సంవత్సరాల స్వాతంత్రం, వా వారే వా. జై హింద్.